అలాగే మున్సిపల్ చైర్మన్ రఘు గారు, కుర్ని కార్పొరేషన్ చైర్మన్ చింతా శారద గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారు, ఇంకా రసూల్ గారు, రేణుకమ్మ గారి కుమారుడు, అలాగే కోఆపరేటివ్ చైర్మన్ షబీర్ గారు.
గారికి గౌతమి వాలంటీర్స్ డెవలప్మెంట్ సెక్రటరీ పూర్వ శ్రీ సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం పద్మార్కం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ రఘు గారికి, వైస్ చైర్పర్సన్ నజీర్ అహ్మద్ గారికి, పట్టణ అధ్యక్షులు బుట్టా రంగయ్య గారికి, అదేవిధంగా పుణ్య కార్పొరేషన్ చైర్మన్ బుట్టా శారదా గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్స్ నాగేశ్వరప్ప గారికి, అంబప్ప గారికి, అమానుల్లా గారికి, సుధాకర్ గారికి, సంధ్యారాణి గారికి, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్పర్సన్ షబీర్ గారికి, మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి మన గౌరవ శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు జరుగుతున్నది. వాలంటీర్స్ వందన కార్యక్రమం అనేటువంటిది వాలంటీర్స్ దాదాపు 4 సంవత్సరాల నుంచి మనం ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాం. వాలంటీర్లకు ప్రోత్సాహకం ఎందుకు అంటే వాలంటీర్స్ అనేటువంటిది బ్యాక్ బోన్. వాలంటీర్స్ లేకపోతే ఈ వ్యవస్థే లేదన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యం అంటే గాంధీజీ కలలను సహకారం చేస్తున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కార్యక్రమంలో భాగంగా పట్టణంలో కావచ్చు, విలేజ్లో కావచ్చు, ఎవరైతే బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క సంక్షేమం కోసం నవరత్నాల కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఆ నవరత్నాల్లో భాగంగానే పుట్టినటువంటిది వాలంటీర్ వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు వాలంటీర్స్ అండ్ సెక్రటరీస్. ఈ సెక్రటరీస్ చేసేటువంటి సేవలు మరువలేనటువంటివి. మీ అందరికీ తెలుసు, కరోనా కష్టకాలంలో డబ్బున్న వాళ్ళు ఎక్కడో పట్టణాలు వదిలేసి ఎక్కడో దాగి ఉన్నారు. కానీ వాలంటీర్స్ అనేటువంటి వ్యక్తులు నేనున్నాను, నేను ఉన్నాను అనేటువంటి తపనతో ముందుకెళ్ళి ప్రజల ముందుకెళ్ళేసి వాళ్ళందరికీ సేవ చేయటువంటి ఘనత దక్కినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే వాలంటీర్స్ అని చెప్పాలి. మీ యొక్క పనితనం గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఏదో విధంగా మీకు ఇచ్చేటటువంటి గౌరవ వేతనం చాలదు, దానికి ఒక ప్రోత్సాహంగా ఇవ్వాలి అనేటువంటి దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,50,000 పైచిలుకు వాలంటీర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా 3,00,090 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ వాలంటీర్స్ అనేటువంటిది మూడు రకాలు: సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అనేటువంటి మూడు రకాల కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. సేవా వజ్ర అనేటువంటిది 30,000 రూపాయలు అనేది 45,000 రూపాయలు ఈ సంవత్సరం చేయడం జరిగింది. సేవా రత్న అనేటువంటిది 30,000 నుంచి 35,000 చేయడం జరిగింది. సేవా మిత్ర 10,000 రూపాయలు ఉన్నటువంటిది 15,000 రూపాయలు ఈ సంవత్సరం పెంచడం జరిగింది. కాబట్టి ఇది మంచి అవకాశం. ఇక్కడ నాకు తెలిసి సేవా రత్న, సేవా మిత్ర కాదు, నాకు మీరందరూ సేవా వజ్రాలే. మీరంతా వజ్రం లాంటి వాళ్ళు కాబట్టి వాల్యూ తెలుస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు మీరందరూ వజ్రాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు తోడుగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల చెంతకు తీసుకెళ్లి నేను ఉన్నాను అని చెప్పేసి కరోనా కష్టకాలంలో మీరున్నారు, వర్షాభావంలో మీరున్నారు, తర్వాత భూకంపాలు వచ్చినప్పుడు మీరున్నారు, వరదలు వచ్చినప్పుడు మీరున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేనున్నాను అని చెప్పేసి తలుపు తట్టి మార్నింగ్ 5 ఓ క్లాకే కోడి కూత కూసే లోపే మీరు వెళ్ళి పెన్షన్ ఇచ్చేటటువంటి ఘనత వాలంటీర్స్ ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ ఇల్లు, ఎంతో మంది పేదలకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినటువంటి ఘనత మీరే. ఎవరైనా సరే ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తుండరు, ఇక్కడ కమిషనర్ గారు గుర్తుండరు, కానీ అవకు గుర్తుండేది ఒకే ఒక వ్యక్తి ఎవరంటే వాలంటీర్. నేనున్నాను. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాలంటీర్స్ మీ యొక్క సేవలు ఇంకా చాలా అవసరం. ఈ సేవలు రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఉపయోగించుకుంటుంది. మీరు మంచిగా పనిచేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా మంచిగా మంచి గుర్తింపు వచ్చేటట్టు చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే వక్తలు ఇంకా
లాస్ట్ లాస్ట్ అంటే ఈ 5 ఏళ్ల పరిపాలనలో మంచి సేవలు ఏమంటే.
4 సంవత్సరాలు చెన్నకేశవ రెడ్డి గారి చేతుల మీదుగా మీరు అందుకున్నారు. ఈరోజు మన చేనేత గారి చేతుల మీదుగా మీరు అందుకుంటున్నారు. అదే విశేషత. ఒక మహిళ పారిశ్రామికవేత్త, వ్యాపార రంగంలో విద్యా సంస్థలు ఉన్న అధిపతి, ఆమె ఈరోజు మన ఎమ్మిగనూరుకి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మా మీ అందరి అదృష్టం. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరికంటే ఎక్కువ పేరు తెలుసా మీకు? మీకు తెలిసినట్లే. ఎందుకంటే 2,90,000 కోట్లు ఈరోజు ఈ 4.5 సంవత్సరాల్లో పథకాల ద్వారా ఆయన 125 సార్లు బటన్ నొక్కాడు. ఆ బటన్ నొక్కడానికి కింద పని అంటే లబ్ధిదారులు సెలెక్ట్ చేయడం, ఆ పని కార్యక్రమం మొదలుపెట్టేది మీరు. దాంట్లో ఆయన చెప్పినట్ల పార్టీలు లేవు, భేదాలు లేవు, కుల మతాలు ఉండవు, ఏ వ్యతిరేకంగా చూడం అని చెప్పి ఆలోచనలో మీరు కూడా అదే విధంగా పనిచేశారు. వాలంటీర్గా పెట్టుకున్నప్పుడు ఫస్ట్ మొదటిగా మాకు వచ్చిన కంప్లైంట్ ఏమంటే, అన్న చాలామంది తెలుగుదేశం వాళ్ళు పెట్టుకున్నారు వాలంటీర్లు అని. ఆ రోజు మా పెద్దలు కూడా చెప్పారు, తెలుగుదేశం వాళ్ళు అయితే అయ్యిండొచ్చు, వాళ్ళు కూడా కడుపే కదా ఉండేది, వాళ్ళు కూడా సౌకర్యం రాలే కదా దీంట్లో వాలంటీర్లకి, సౌకర్య పిల్లలు కాదు కదా మీరు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు. ఎందుకంటే 5,000 జీతానికి వచ్చేది కోట్లు ఉండే సౌకర్యాలు వస్తారా, లక్షలు ఉండే వాళ్ళు వస్తారా? రారు. వాళ్ళని ఏం మనం అనేదొద్దు, వాళ్ళ పని విధానం బట్టి వాళ్ళు సెటిల్ అవుతారు, తప్పులు చేస్తే పోతారు అంతే అని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ విధంగానే మేము ఏ వాలంటీర్ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు ఎమ్మెల్యే. ఆ పరిస్థితి కూడా మీరు తెచ్చుకోలేదు, కరెక్టే కదా? మీరు కూడా ఏం వర్ణాలు చూపిలే, అందరికీ పని చేసుకుంటూ పోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ ఇంకోసారి తెచ్చుకునేందుకు ప్రధాన కారణం మీరు అయ్యారు. మీకు ఒకటే మాట చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వస్తే మీ ఉద్యోగాలు మళ్ళీ మెరుగుపడతాయి, బాగుపడతాయి. చంద్రబాబు వస్తే మీ ఉద్యోగాలు పోతాయి. జగన్ గెలిస్తే వాలంటీర్లు ప్రజల దగ్గర పోతారు, లేదా ప్రజలను మీ దగ్గరకు వస్తారు. చంద్రబాబు గెలిస్తే మీరు మేము అందరూ కూడా జన్మభూమి కమిటీల దగ్గరికి పోవాలి. జన్మభూమి కమిటీ తెలుసు కదా మీకు.
వచ్చి గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకెళ్లిన ఘనత దక్కేది ఒకటి జగనన్న గారికి. అట్లే వచ్చి next important workers, grass root workers, Jagananna నిజమైన సైన్యం, ఆయన తోడు, ఆయన బలం మీరే. కంగ్రాచులేషన్.
ఈరోజు వచ్చి నేను తల ఎత్తి గర్వంగా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ప్రజల్లో వచ్చి పథకాలు అన్ని తీసుకెళ్ళడానికి ఒక దారి, ఒక ధర్మం అనేది ఏం జరిగిందో అది వచ్చి ఆ ఘనత అంతా మీకే దక్కుతుంది. దాన్ని మేము సంఘటనగా సూక్ష్మించినాం, పరిగెత్తించినాం, అన్నీ కలిసి చూసినాం. కానీ నిజమైన శ్రేయస్సు అన్నీ వచ్చి మీకే లబ్ధి, నిజంగా జన లబ్ధిదారులు అవ్వడానికి కారణమైన వ్యక్తులు అంటే మీరే అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సుమారుగా వచ్చి స్టేట్ మొత్తం కలుపుకుంటే వాలంటీర్ వ్యవస్థలో 2,50,000 మంది ఉన్నారంట. మా ఎమ్మిగనూరుకి చెంది 430 మంది ఉన్నారు. మీరందరూ వచ్చి నా దృష్టిలో మీరందరూ సేవా వజ్రాలే, సేవా రత్నాలు అనేది వచ్చి కేటగిరీ అనేది తీసేసేయండి. మీరు పడిన శ్రమ నేను గుర్తిస్తున్నాను, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చెన్నకేశవ రెడ్డి గారు గుర్తిస్తున్నారు, అట్లే వచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా గుర్తిస్తున్నారు. ఆయన మీ అందరికీ వచ్చి కృతజ్ఞతలు సెలవు చేస్తున్నారు. ఈరోజు మళ్ళీ మిమ్మల్ని పట్టుకుని మేమంతా అన్ని ప్రోగ్రాంలు చేయాల్సి వస్తుంది. అంటే ఈ ప్రోగ్రామ్ అంటే నవరత్నాల స్కీమ్స్ కానీ ఏమైనా కానీ ఒక రకంగా వచ్చి మనం చూసుకుంటే జగనన్న కలగనిన ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీరే ముందు తీసుకెళ్ళినారు. నిజంగా ఎమ్మిగనూరు వర్గానికి, ఎమ్మిగనూరు వరకు చూసుకుంటే మన అర్బన్ వరకు చూసుకుంటే దగ్గర దగ్గర 471 వందల కోట్లు జనాల అకౌంట్లో పడినాయి. దాన్ని ముఖ్యంగా వచ్చి కారకులైన వ్యక్తులు మీరందరే అని చెప్తున్నా. మీ వల్లనే ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. దానికోసం నాకు చాలా హర్షంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. మీరందరూ వచ్చి నా టీం అని నేను చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను.
ఎంతో ఇష్టమైన, మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తులు ఎవరైనా అంటే అది వాలంటీర్స్. ఏ ప్రోగ్రాంలో అయినా సరే, ఏ కార్యక్రమంలో అయినా సరే మీ అందరి గురించి చాలా గర్వంగా, చాలా గొప్పగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఈ వ్యవస్థను తీసుకొని వచ్చి వాలంటీర్ అండ్ సచివాలయం వ్యవస్థను తీసుకొని ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినందుకు ఆయన ఎప్పుడూ చాలా ఆనందిస్తారు. ఆయన ఆనందానికి మీరందరూ కూడా సహకరిస్తూ పేద ప్రజల నిర్మూలన ఏదైతే పేదరిక నిర్మూలనకు మీరందరూ కూడా సారథులుగా మీరు ముందుకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా అభినందిస్తున్నాను.
ప్రతి ఒక్క కుటుంబానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఎవ్రీ 50 హౌసెస్కి మీరు వాళ్ళకి వాళ్ళ బంధువుల, మిత్రుల, లేకపోతే దేవుళ్ళ అని వాళ్ళు భావించేలాగా మీ సేవలు అందిస్తున్నారు. మీ సేవలని ఎవరు కూడా no one compete your service, అంటే మీ సేవని ఎవరు కూడా కంపీట్ చేయలేనంత మంచి సేవ అందిస్తున్న మీకు నిజంగా హృదయపూర్వకంగా మరొకసారి అభినందన తెలియజేసుకుంటున్నాను. జగనన్న ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం మీరందరూ కూడా ఇలాగే మన పేదలకి సర్వీస్ చేసే అవకాశం దక్కడం కూడా నిజంగా ఒక గొప్ప వరంగా భావించాలి. ఎంతమందికి ఇటువంటి అవకాశం దొరుకుతుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి పేదవాడి గుండెలో మీరు నిలిచిపోయారు, వారి మనసులో మీరు ఉండిపోయారు. ఎక్కడ కూడా స్వార్థం లేకుండా, కరప్షన్ లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అందించే ఆ సహాయం చిరస్థాయిగా వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ వాళ్ళ గుండెల్లోనే పెట్టుకుంటారు. మామూలుగా గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలని ఉండేవి, మీ అందరికీ తెలుసు. జన్మభూమి కమిటీల ద్వారా సంక్షేమ పథకాలను అందించేవారు. అప్పుడు పేదవారికి, అంటే నిజంగా అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి ఆ సంక్షేమం అందాలి అంటే వాళ్ళకి ఏదో విధంగా బ్రైబ్ ఇస్తే కానీ అందని వ్యవస్థ ఉండేది. ఈరోజు మీరు అందరూ కూడా ప్రతి పేద ఇంటికి, ప్రతి పేదవాడికి జగనన్న సైనికులుగా వెళ్ళి వాళ్ళకి ఎటువంటి కరప్షన్ లేకుండా వాళ్ళని మీ కుటుంబ సభ్యులుగా ఆదరిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అన్న ఈ వ్యవస్థని తీసుకురావడం నిజంగా జగనన్నకి హ్యాట్స్ ఆఫ్ చెప్ప లేకుండా డైరెక్ట్గా బెనిఫిషియరీ అకౌంట్స్లోకి వెళ్ళిపోతున్నాయి ఒక వ్యవస్థ. పెన్షన్ అనేది ముసలి వాళ్ళకి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అది ఇంకొక వ్యవస్థ. అలాగే ప్రతి ఇంటికి కూడా వారికి కావలసిన ప్రతి సౌకర్యాలని మీరు అందిస్తూ సేవలు చేస్తున్నారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ వ్యవస్థ కంటిన్యూ కావాలి అంటే మరి మన ప్రభుత్వమే రావాలి, లేకపోతే నష్టపోయేది పేదవాళ్ళు.
పేదరికం అనేది శాపం కాకూడదు. పేదరికంలో ఉన్న వాళ్ళకి అది వాళ్ళు ఇంకా వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదగలేని పరిస్థితి రాకూడదు. వారందరూ కూడా ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అంటే మీ సేవ చాలా అవసరం. అలాగే ఈరోజు జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు 471 కోట్ల 71 లక్షల రూపాయలు ఏదైతే కేవలం మన ఎమ్మిగనూరు మండలం అంటే ఎమ్మిగనూరు టౌన్లోనే, టౌన్ వరకే ఇంత అమౌంట్ మనం ఇస్తున్నా అంటే మొత్తం రాష్ట్రం మీద డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ బెనిఫిషరీస్ కింద 50,000 కోట్లు, 2,90,000 కోట్లు అంటే ఎంత అమౌంట్ మనకి పేదవారికి అందిందో ఒక్కసారి ఆలోచించండి. మరి చాలా మంది మనల్ని అపోజిషన్ వాళ్ళు అవహేళన చేస్తుంటారు, మీరు ఓన్లీ సంక్షేమ పథకాలే చేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు అని. కానీ నేను దాన్ని ఒప్పుకోను. ఎందుకంటే ఇంత అమౌంట్ ఏదైతే 2,90,000 కోట్ల రూపాయలు పేదవారికి వెళ్ళిందో, ఆ పేదవారు వాళ్ళు ఎక్కడ బ్యాంకు లాకర్లలో దాచిపెట్టుకోలేదు, వాళ్ళు దాన్ని మళ్ళీ మార్కెట్లోకి తీసుకొని వచ్చారు. మార్కెట్లో తీసుకుని వచ్చి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు వాడుకుంటుంటే ఆ వ్యాపారం కానివ్వండి, ఆ ఉద్యోగాలలో కానివ్వండి, ఆ వ్యవస్థలో కానివ్వండి, సర్క్యులేట్ అవుతూ అభివృద్ధి అనేది జరుగుతుంది. అది ఆలోచించాలి. అది తెలియక పబ్లిక్ని తప్పుదారి పట్టిస్తున్న అపోజిషన్ పార్టీకి మనము తిరిగి వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. మరి మీరందరూ కూడా ఇంత మంచి సేవ అందిస్తున్న మీ అందరికీ ఈరోజు జగనన్న గుర్తించి మీ అందరికీ కూడా సేవా రత్న, సేవా వజ్ర, సేవా మిత్ర అంటూ మీ అందరికీ కూడా అభినందిస్తూ మీకు ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ నా తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తూ శుభాకాంక్షలు. మనసులో మీరు శాశ్వతంగా ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ కూడా
కూడా ఇస్తున్నాం మేడం. అదేవిధంగా ఇప్పుడు అవార్డు ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరిని పేరు పిలవడం జరుగుతుంది.
వాలంటీర్ల అభినందన కార్యక్రమం ఎమ్మిగనూరు అర్బన్ గాంధీనగర్ 2 సచివాలయం కామర్తి మందుర్తి ఈరమ్మ మహిళా వాలంటీర్, అలాగే మేడంతో కూడా సత్కరిస్తున్నారు. సున్న సచివాలయం నుండి పుట్ట జయంతి సేవారత్న అవార్డు. రాఘవేంద్ర కాలనీ నుండి గాంధీనగర్ సచివాలయం 2 నుండి బి తులసి మహిళా వాలంటీర్.
అంటే నువ్వు ఒకరు తలకాయ ఊపుతావు.